సింగారెడ్డి పల్లెలో మహిళా శక్తి ఆధ్వర్యంలో జోరుగా ఇంటింటి ప్రచారం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని సింగారెడ్డిపల్లి గ్రామంలో బుధవారం మహిళా శక్తి ఆధ్వర్యంలో కాకర్ల రుక్మిణి నాయకత్వంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించారు. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్లి బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలు కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ నమస్కారము. ఈరోజు మరి సింగారెడ్డిపల్లి panchayat S C colony and B C colony రెండిట్లో కూడా ప్రచార కార్యక్రమంలో ఉన్నాము. మేడం మేడం రుక్మిణి మేడం గారి ఆదేశాల మేరకు మేడం గారి ప్రజెన్స్లో ముఖ్య అధ్యక్షులుగా ఉన్నారు మేడం గారు. Singareddipalli S C colony and B C colony రెండు కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా ఫస్ట్ ఈరోజు మే ఫస్ట్ కావడంతో కార్మికుల కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మేడే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మరి సింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో మరి టీడీపీ పార్టీ ప్రచారం నిర్వహిస్తుందంటే ఎంతమంది జనాలతో మరి స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు క్యాన్వాస్లో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ ఆదరణ చూస్తుంటే మరి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యేగా గెలవడం అనేది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాము. మా ప్రజలకు ఆదరణ ఆదరణ చూసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ
శ్రామికుల దినోత్సవం.
కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. అన్ని పవన్ అది పార్టీ, బీజేపీ, టీడీపీ మూడు కలిసి చేస్తుంది. అందరూ బాగా చేస్తున్నారు. సురేష్ గారు అమెరికా నుంచి వచ్చి పెట్టారు. కొందరు భయం ఏంటంటే ఆయన వచ్చినారు వెళ్ళిపోతారు అంటున్నారు, కానీ వెళ్ళడు. వాళ్ళ తమ్ముడు అక్కడ బిజినెస్ చూసుకుంటారు, ఆ అబ్బాయి ఇక్కడ అన్ని, సురేష్ గారు అన్ని ఇక్కడ చూసుకుంటారు. ఎవ్వరు భయపడవలేదు. ఇంకోటి ఏంటంటే సైకిల్కి ఓటేస్తే ఏదో బెదిరిస్తున్నారు. బెదిరించిన వాళ్ళు రేపు మనం వెళ్ళి పని అడిగితే ఇంకేం చేస్తారు? అది ఒక్కటి ఆలోచించండి అందరూ. ఆ అబ్బాయి సురేష్ గారు ఏ పదవి లేకుండానే రెండు సంవత్సరాల నుంచి చాలా పనులు చేస్తున్నారు, మీకు అందరికీ తెలిసే ఉంటది. ఇంకా మనకి పదవి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని చేస్తారో నమ్మకం పెట్టండి, చేస్తాడు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడు, బాధలు సాధలు తెలిసినోడు, మీకు అన్ని మంచి జరుగుతుంది. తప్పక ఓటేసి గెలిపించండి. వేమిరెడ్డి గారు రెండు ఓట్లు ఉంటాయి, రెండు వేయండి. మనకి పైన చంద్రబాబు నాయుడు వస్తారు తప్పకుండా, మనకంతా మంచిగా జరుగుతుంది. ఎవ్వరికి ఏమీ భయపడద్దు. జై తెలుగుదేశం.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళలతో కలిసి సీతారామ సీతారామపురం మండలం సింగారెడ్డిపల్లి ఎస్సీ కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో మహిళలు, దళిత మహిళలు అయితే విస్తృతంగా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క ప్రచారంలో కాకర్ల సురేష్ గారి యొక్క విజయం కొరకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కొరకు వారు ఎంత వంతుగా మరి ప్రతి ఇంటికి మరి వారు వెళ్ళి మరి ఓటు అభ్యర్థించడం జరిగింది. మరి చూస్తూ ఉంటే దళిత వాడల్లో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ, ఈ ప్రభుత్వానికి వస్తున్నటువంటి మరి మెజారిటీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మరి రాబోయేటటువంటి పదమూడవ తేదీ జరిగేటటువంటి ఈ యొక్క మరి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసి మరి విజయాన్ని చేకూర్చవలసిందిగా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు కాకర్ల సురేష్ గురించి చాలామంది ఏదేదో మాట్లాడుతున్నారు. కాకర్ల సురేష్ గారి ఇక్కడికి రావడమే ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక ట్రస్ట్ తోటి సేవా కార్యక్రమాలు చేసి ప్రజల్లో ఉండాలన్నటువంటి ఒక ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘంగా మరి ఒక విజయంతో ఈ యొక్క ఉదయగిరి తాలూకాకు వచ్చాడు. కాకర్ల సురేష్ గారు ఎక్కడికి వెళ్ళరు, ఆయన ఇక్కడే ఉంటారు, ఆయన ఇక్కడే స్థిర నివాసం ఉంది. ఆయన తప్పనిసరిగా ప్రజలకు అందుబాటులో ఉంటారు. ప్రజలకి కావాల్సినటువంటి ప్రతిదీ అధికారం లేనప్పుడే ఈరోజు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి కాకర్ల సురేష్ గారు. కాబట్టి ఆయన గురించి మీరెవరు భయపడాల్సిన, మనం ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, అమెరికాలో చక్కగా మరి ఆ నాయకత్వం చేసినటువంటి వ్యక్తి కాకర్ల సురేష్ గారు. కాబట్టి ఆయన తప్పనిసరిగా ప్రజలతో ఉంటాడు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని బెదిరించినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ భయపడదు. తెలుగుదేశం పుట్టింది ఆలోచనతో, అభివృద్ధితో తెలుగుదేశం పార్టీ పుట్టింది. ఇది స్థాపించిన పార్టీ ఎవరంటే అన్న నందమూరి తారక రామారావు గారు.
అన్న కొంచెం సార్.
ఆయన గొప్ప వ్యక్తి, దైవాత సంభూతుడు. ఆయన పెట్టినటువంటి పార్టీని ఎవరు భయపించలేరు, ఎవరు బెదిరించలేరు. బెదిరించినా భయపడేటటువంటి కార్యకర్తలు తెలుగుదేశంలో లేరు. ఈరోజు డబ్బులు ఇస్తేనో ఏది ఇస్తేనో పనిచేసే కార్యకర్తలు కాదు తెలుగుదేశం పార్టీలో ఉండేది. ఈరోజు స్వచ్ఛందంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు బెదిరింపులకు భయపడే పరిస్థితి లేదు. మీరు దేనికైనా మీరు సిద్ధమైతే మేము సంసిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఇది గుర్తించాలి. బెదిరిస్తే భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దళిత వాడల్లో ఈరోజు వస్తున్న ఆదరణ చూస్తే తెలుగుదేశం పార్టీ దళితుల కోసం ఎంతో సంక్షేమ కార్యక్రమం చేసింది. డప్పు కళాకారులకి మూడు వేల పెన్షన్ ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. పది నలభై ఐదు సంవత్సరాలకే చర్మకారులకి పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇలాగ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు మరి తీసుకుని వచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం జూన్ నాలుగో తేదీన ప్రమాణ స్వీకారము చంద్రబాబు నాయుడు చేయబోతున్నాడు. తిరిగి విజయం చేయబోతున్నది ఎందుకు గుర్తించి ఈ యొక్క ప్రజల యొక్క అభిమానం ఈరోజు ఈ మండు టెండలో కూడా ఇంతమంది మహిళలు స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారంటే ఇది తెలుగుదేశం తప్పనిసరి విజయం సాధిస్తుందని యొక్క సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
పురంలోని సింగారెడ్డిపల్లి పంచాయతీ గ్రామంలో జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, మేము మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇంటింటి ప్రచారంలో ఆ, అందరూ కార్యక్రమంలో అందరూ ఇంటింటి ప్రచారంలో వెళ్తున్నాము.
వేమిరెడ్డి ప్రభాకర్.
ఈ ఎక్కడ చూసినా కానీ జనాదరణ బ్రహ్మాండంగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆ, కాకర్ల సురేష్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మాకు చాలామంది అభిమానంతో అందరూ మాకు సంతోషిద్దాం. మా ముందుకు వచ్చి అందరూ ఆ, ఇక్కడ ప్రచారంలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అందరికీ.